నక్షత్ర యోగం. జయ గురు దత్తాత్రేయ. శతభిష నక్షత్రం. ఈ నక్షత్రంలో జన్మించిన వాళ్ళు కుంభరాశి వారు ఉంటారు. శతభిష నక్షత్రం వాళ్ళు శని దోషం, అంటే ఇక్కడ కుంభరాశి కదా, ఏలినాటి శని, అర్ధాష్టమ శని, అష్టమ శని, ఇలా కొన్ని దోషాల వలన కొన్ని రాశుల వాళ్ళు ఇబ్బందులు పడుతున్నారు. అందులో కుంభరాశి ఒకటి. ధనయోగం, వ్యాపార యోగం, లక్ష్మీ యోగం కోసము, అలాగే సంపూర్ణ శని దోషం పోవడం కోసము ఒక చిన్న దానం చేయండి. శతభిష నక్షత్రంలో జన్మించిన వాళ్ళు జనవరి ఇరవై ఏడో తారీఖు, జనవరి ఇరవై ఏడు దగ్గరలో ఉన్న సుబ్రహ్మణ్య స్వామి ఆలయం, సుబ్రహ్మణ్య స్వామి ఆలయంలో అర్చకుడికి ఫలదానం చేయాలి. యా ఫలినీర్య అఫల అపుష్పాయాశ్చ పుష్పిణీ. ఫలము అరటిపండు, దానిమ్మ, జామపండు, పొప్పడి పండు అంటే పప్పాయ, లేదు ద్రాక్ష, మీ అవకాశం, మీరు ఏది చేసినా ఫలదానం చేయండి. ఈ శతభిష నక్షత్రంలో జన్మించిన వాళ్ళు తప్పకుండా ఈ దానాన్ని ఇరవై ఏడో తారీఖు ఆచరించడం ద్వారా మీకు నక్షత్ర శాంతి జరుగుతుంది, గ్రహదోష నివారణ జరుగుతుంది. సుబ్రహ్మణ్య స్వామి ఆలయంలో అర్చకుడికి దానం చేస్తే సత్ఫలితాలు సంభవిస్తాయి, అంటే సంపూర్ణ దోషాలు తొలగిపోతాయి. దత్తార్పణమస్తు.
అందరికీ నమస్కారం. ప్రతిరోజు ఈ కార్యక్రమాన్ని వీక్షిస్తున్న వాళ్లకు గమనిక, మనం చేసే పరిహారాలన్నీ సామూహికంగా అందరికీ చెప్పబడినటువంటివి. ఇక్కడ ఒక విషయాన్ని మీరు గ్రహించాలి. మానవ జన్మ, నేను కానీ మీరు కానీ ఎవరు జన్మనెత్తినా ఒక కర్మదోషంతోనే పుడతాం. ఆ కర్మదోషము విముక్తయ్యి మనకు అనేక కష్టాలు పోవాలంటే జాతకమే దానికి బలమైన ఆధారం. కావున ఎవరైతే ఈ ఛానల్ చూస్తున్నారో వాళ్ళకు విపరీతంగా, అంటే ఈ ఛానల్ చూడండి, దీంట్లో చెప్పిన పరిహారాలు చేయండి, ఓకే, అయినా కూడా మీ కష్టాలు తొలగలేదు, లేదా విపరీతంగా కష్టాలున్నాయి, ఇంట్లో సమస్యలు ఉన్నాయి, అమ్మాయి విషయంలో, అబ్బాయి విషయంలో, ఇలా అనేక విషయాల్లో సమస్యలు ఉన్నాయి అన్నప్పుడు తప్పకుండా మీ జాతకాన్ని పరిశీలింప చేయించండి. ఈ భూమండలం పైన జన్మించిన ప్రతి ఒక్కరూ వారి జాతకాన్ని చూయిస్తారు చాలా వరకు, అంటే ఇక నమ్మకాలు లేని వాళ్ళు తప్ప. జాతకం చూస్తే అనేక అనేక విషయాలు మనకు తెలుస్తాయి. మీరు కింద కనపడుతున్న నెంబర్కి కాల్ చేసి మీ జాతక వివరాలు ఇవ్వండి. తప్పకుండా నేరుగా నేనే స్వయంగా మీతో మాట్లాడతాను. జై గురు దత్తాత్రేయ.